Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తమిళనాడు కరూర్లో జరిగినటువంటి స్టాంపెడ్, దాన్ని స్టాంపెడ్ అనడం కంటే ఒక రకంగా చెప్పాలంటే మారణ హోమం అనొచ్చండి. మానవులే మనవాళ్లే మనతో చేసినటువంటి మారణ హోమం అని చెప్పొచ్చు. ఇక్కడ విజయ్ అరెస్ట్ అవుతాడా, లేదంటే మన డిఎంకే వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, లేదంటే బీజేపీ ఏం చేస్తుంది, బీజేపీ దీని వెనకాల ఉందా, లేదంటే బీజేపీ కుట్ర ఉందంటూ విజయ్ ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇవన్నీ రాజకీయం పక్కన పెడదాం, కాస్త మానవత్వం గురించి ముందు మాట్లాడుకుందాం. అంటే చంద్రబాబు నాయుడు గారి ఇష్యూతోటి స్టార్ట్ చేస్తాను నేను ఇక్కడ. ఆయన ఈ మధ్యన చూస్తున్నాం, క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటింగ్ అని చెప్పి కొత్త కళలకంటూ దాన్ని సాకారం చేసిన విధంగా ముందుకెళ్తున్నారు. అంటే టెక్నాలజీ డెవలప్మెంట్ అనేది నైన్టీన్ నైంటీ ఎయిట్లో అప్పుడు మనకి సైబరాబాద్లో సైబర్ టవర్ శంకుస్థాపన దగ్గర నుంచి ఏ విధంగా ఎవాల్యూట్ అవుతూ వచ్చాము ఇక్కడ వరకు కూడా మనం టెక్నాలజీ ఏ విధంగా పెరుగుతూ వచ్చింది. అలాగే ఇంకా మాట్లాడితే ఒక ల్యాండ్ లైన్ నుంచి ఊళ్ళో ఒక వెయ్యి ఇళ్ళు ఉంటే ఒకళ్ళకి ల్యాండ్ లైన్ ఉంది అంటే దాని మీద ఎలా మాట్లాడుకునే వాళ్ళం అనే దగ్గర నుంచి, ఇంకా మాట్లాడితే ఉత్తరం ముక్క దగ్గర నుంచి, ఇంకా మాట్లాడితే పావురాల సందేశాల దగ్గర నుంచి పావురాల సందేశాల దగ్గర నుంచి ఇక్కడ దాకా ఏ విధంగా వచ్చాం, మన ఎవల్యూషన్ అనేది ఏ విధంగా మనం చేస్తున్నాం, ప్రమోషన్స్ అనేవి ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఒకసారి మనసులో పెట్టుకుంటే ఇవన్నీ ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు జరుగుతున్నాయని మనం ఆలోచిద్దాం. ఇవి జరుగుతుంటే మనం ఏం చేస్తున్నాము అనేది రాజకీయ నేతలు కానీ సినిమా స్టార్లు కానీ ఎవరైనా కావచ్చు, who ever it is. బేసిక్గా ఎక్కువగా సభలు పెట్టే సమావేశాలు పెట్టేది అటుంటే రాజకీయ నాయకులను లేదంటే ఇటుండే సినిమా వాళ్ళు వీళ్ళే ఉంటారు తప్ప వ్యాపారవేత్తలు ఇంత భారీ స్థాయిలో ఇలా పెట్టి చేస్తారు అని చెప్పి అనుకో. అలాగే కాన్సర్ట్స్ ఏవైతే ఉంటాయో కాన్సర్ట్స్ కూడా ఒక రకంగా ఎంటర్టైన్మెంట్కి వస్తాయి కాబట్టి వీటికి సంబంధించి, అలాగే కొన్ని కొన్ని దేవాలయాల దగ్గర, ఎందుకంటే ఇవన్నీ చెప్పి అక్కడ చెప్పలేదంటే ఏ అక్కడ జరిగింది లేదా మళ్ళీ మా వాళ్ళ మీదే పడతావా అంటూ ఇందులో చాలా రకంగా తీసుకొస్తారు. T V K party Vijay, Joseph Vijay పెట్టినటువంటి పార్టీ, ఆ పార్టీ ఆవిర్భావ కార్యక్రమం ఇవన్నీ జరిగాయి. కరూరులో నిన్న పదివేల మందితోటి ఒక సమావేశం నిర్వహించుకోవాలనుకున్నారు. ఎన్నికల సన్నద్ధత, ఇంకా వచ్చే రెండేళ్ళు ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఎన్నికల్లో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఏంటి మన ప్లాన్, మన రాజకీయం ఏంటి అనేది చెప్పడానికి కోసం ప్రజలతో మమేకం అవడానికి అక్కడ ఒక సభ అనేది ఏర్పాటు చేశారు. ఓకే ఫైన్, పర్మిషన్ ఇచ్చింది డిఎంకే గవర్నమెంట్, అది కూడా మంచిదే. ఎంతమంది వస్తారు అని చెప్పారు, పదివేల మంది దాకా వస్తారు అని చెప్పి అన్నారు, అది కూడా ఓకే. కానీ ఇరవై ఏడు వేల పైచిలుకు మంది వచ్చారు. ఇరవై ఏడు వేల పైచిలుకు మంది అక్కడికి రావడం జరిగింది. చనిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది అండి? నలభై రెండు మంది పైచిలుకు, దాదాపు ఇంకొక నూట ఎనభై మంది దాకా ప్రిసైజ్లీ గాయపడ్డారు. అంటే కేటగిరైజ్గా ఎక్కువ గాయాలు, మిడిల్ గాయాలు, ఏదో నార్మల్ చిన్న చిన్న గోరుగాట్లు లాంటివి, లేదంటే చిన్న చితకడాలు ఇలాంటివి, ఇంతే తప్ప పెద్దగా ఏం లేనటువంటివి. ఇలా చాలామంది అయ్యారు. ఈ ఎందుకు జరిగింది ఇది తప్పిదం ఎందుకు జరిగింది, ఎందుకని అసలు ముందు దీనికి చర్యలు తీసుకోలేకపోయేది అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ఎవరైతే ఆర్గనైజ్ చేశారో పార్టీని వారు కావచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే చంద్రబాబు నాయుడు గారిది పల్నాడు సభ జరిగింది ఒకటి.
గడియార స్తంభం చౌరస్తానో ఏదో ఒక చౌరస్తా, అక్కడ సభ జరిగినప్పుడు లెఫ్ట్ సైడ్ మొత్తం నేరో రోడ్, చాలా చిన్న రోడ్, కిక్కిరిసిపోతే అక్కడ ఏడుగురు చనిపోయారు. అక్కడ ఏడుగురు చనిపోయారు. అక్కడ హోర్డింగ్ కూలింది, అక్కడ సడన్గా బ్యారికేడ్ ఇదయింది అన్న దగ్గర అంత కిక్కిరిసిపోయేలా దేనికి? అక్కడ ఒకటి. రెండోది, తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి దర్శనాలకు సంబంధించి టికెట్లు ఇస్తున్నారు అంటే అక్కడ కూడా ఇలాగ తొక్కిసలాట జరిగింది. ఎవరేం చేశారు అనేది తోసేశారు, ముందుకు తోసుకుంటూ వెళ్ళిపోయారు ప్రజలు. అంటే మన మనమే చంపుకున్నాం అక్కడ, అది ఒకటైంది. తర్వాత మన క్రికెట్లో చూసాం, యా క్షమించాలి, ఇందాక క్రికెట్ హీరోలు లేదంటే మన క్రికెట్ స్టార్స్ వీళ్ళందరూ వెళ్ళినప్పుడు, సెలబ్రిటీస్ ఏదైనా దీనికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇలాగ జరుగుతున్నాయి. మనం చూసాం ఆల్రెడీ ఐపీఎల్ సీజన్లో ఆర్సీబీ గెలిచిన తర్వాత నమ్దా కప్ అన్న తర్వాత ర్యాలీగా వెళ్తూ ఉంటే అక్కడ స్టేడియం దగ్గర ఏ విధంగా జరిగింది, చిన్నస్వామి స్టేడియం దగ్గర ఏ విధంగా స్టాంపడ్ అయ్యింది, ఎంతమంది చనిపోయారు అనేది. ఇన్ని చూస్తున్నప్పటికీ ఇన్ని చూస్తున్నప్పటికీ ఇంక్లూడింగ్ అల్లు అర్జున్ పుష్ప రిలీజ్ అయిన తర్వాత ఆ రోజు జరిగినటువంటివి, ఆ రోజు చనిపోయినటువంటి వాళ్ళు, ఇలా ప్రతి చోట ప్రతి చోట కూడా జరుగుతూనే ఉంటే ఇవి చూస్తున్నటువంటి వాళ్ళు, సరే రాజకీయాలు నీకు తెలియదబ్బా పక్కన పెట్టేద్దాం, రాజకీయ సభలు ఎలా ఉంటాయో కొత్తవాడివి కాబట్టి ఎంతమంది వస్తారేంటని తెలియదు అనుకుందాం. అట్లీస్ట్ సినిమాలకు సంబంధించి అన్న చూడాలి కదా, ఇటీవల కాలంలో ఏం జరుగుతున్నాయి, ఏ థియేటర్ దగ్గర ఏమవుతోంది, తొక్కిసలాటలో ఏ విధంగా నలిగిపోతున్నారు అన్నటువంటి విషయాలన్నా పట్టించుకోవాలి కదా విజయ్. ఇవి పట్టించుకోకుండా తాపీగా ఏడు గంటలకు వచ్చాడు, సారీ ఏడు గంటల లేటు అక్కడికి రావడం జరిగింది. ఈ ఏడు గంటల్లో విజయ్ అప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు అంటూ చెప్పడం, ఒక్కొక్కళ్ళు ఇంకా రాలేదంటే అమ్మాయి టైం ఉందిలో వచ్చేస్తుందని చెప్పి అందరూ గుమిగూడడం, ఇరవై ఏడు వేల మంది గుమిగూడారు, అవుట్, నలభై రెండు మంది చనిపోయారు. ఈ ప్రాణాలు తీసింది ఏమనుకోవాలి? సభ విజయ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందా? ఆ రోజు అక్కడ ఎన్నికల ప్రచారానికి ముందు చంద్రబాబు నాయుడు గారు నిజం గెలవాలి అన్న భువనేశ్వర్ గారు పెట్టిందో లేదంటే ఇంకోటి వస్తున్నా మీకోసం అన్నట్టు వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు అంత నేరో రోడ్లో అక్కడ ఆయన పెట్టడం అవసరమా? అవసరం లేదు కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సభలకు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన సభలకు కూడా ఇలాగ జనాలు వచ్చినప్పుడు అక్కడ కూడా తొక్కేసలాటలు జరిగి అక్కడ మరణించారు. ఇలా వరుసగా బోల్డ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత అయినా ఇవన్నీ చూసిన తర్వాత అయినా లేదు ఇక్కడ మనం ఇంతమంది పర్మిషన్ తీసుకున్నాం, ఇక్కడ ప్లేస్ సరిపోదు, ఏదైనా పెద్ద గ్రౌండ్ తీసుకుందాం, పెద్ద గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ చూద్దాం, ఈ ఆలోచన ఎందుకని రాలేదు? ఈ ఆలోచన ఎందుకని రాలేకపోయింది వాళ్ళకి అసలు? ఇక రెండోది, స్టాలిన్ ఆ కరూర్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా బాధపడ్డారు. ఆ ఎమ్మెల్యే అయితే ఎందుకురా వచ్చి అక్కడ మీటింగ్ పెట్టి అనవసరంగా ప్రజల్ని చంపడానికి నువ్వు వచ్చింది ఇక్కడికి, నిన్నటిదాకా ప్రశాంతంగా ఉన్నటువంటి ఏరియా ఈరోజు ఏడుపులు పెడబొబ్బలతో హాహాకారంగా మారింది, ఎక్కడ చూసినా శవాలు గుట్టల కింద కనిపిస్తున్నాయి అని చెప్పి ఆయన ఆయన బాధ వ్యక్తం చేస్తుంటే, ఇక ముఖ్యమంత్రి స్టాలిన్ వచ్చారు. చనిపోయినటువంటి వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి పది లక్షల రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇది కంపెన్సేషన్ అనేది ఆయన ప్రకటించారు. ఇదంతా ఉండి ఇమ్మీడియట్గా అక్కడ సర్ది చేసి సర్ది పెట్టి లేదు లేదు అందరూ పని చేయాలి, మన వాలంటీర్లు అందరిని రమ్మనండి, పని చేయాలి, వీళ్ళందరినీ హాస్పిటల్కి తరలించాలి, ఇంకెంతమంది గాయపడ్డారో ఏమైందో ఇవన్నీ కూడా చూడాలని చెప్పాల్సింది పోయి ఇదంతా ఒక అనుకోని పరిణామం అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి సారీ చెప్తూ ఇరవై లక్షల రూపాయలు ఒక్కొక్కళ్ళకి ఎవరైతే ఇందులో చనిపోయారో అని వచ్చిందో వాళ్ళకి ఇరవై లక్షల రూపాయలు కాంపన్సేషన్ ప్రకటిస్తున్నామని చెప్పి విజయ్ టీం ప్రకటించారు. ఒరిగిపోతుంది దీనివల్ల ఏమన్నా ఒరిగేది ఏమన్నా ఉందా? ఎందుకంటే వాళ్ళ ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టడమే అంటుంది దాన్ని ఖచ్చితంగా. ఇక సరే, ఆ సినిమాల గురించి ఇది పక్కన పెట్టేస్తే ఏం సమాధానం ఏం సమాధానం చెప్పాలి ఈయన? అయ్యో జరిగిపోయిందా, సరే రండ్రా మన వాలంటీర్లు అందరూ ఇక్కడ ఉన్నాం, సాయం చేసి హాస్పిటల్కి తీసుకెళ్దాం అనేటువంటిది ఉండాలి. ఆ అభిమానులు వాళ్ళని కనీసం కంట్రోల్ చేయడానికి. మేము కంట్రోల్ తప్పిపోతాం, కంట్రోల్ తప్పిపోయి మా ఇష్టం వచ్చింది మేము మాట్లాడేస్తాం. ఇంకా అంతకుమించి చెప్పుకోవడానికి ఏముంది? నోటికొచ్చిందల్లా మాట్లాడడం అయిపోతుంది అక్కడికి. సో ఇక్కడ ఇన్ని కోణాలు ఇన్ని రకాలుగా ఉన్నాయి. అలాగే పోలీసుల వైఫల్యం అనేది కూడా చెప్తున్నారు. ఎస్ అఫ్ కోర్స్ అది కూడా ఒప్పుకోవాలి. ఒక సెలబ్రిటీ వస్తున్నాడు, ఇంతమంది వస్తారు అన్నప్పుడు దానికి తగినట్టుగా పోలీసు బందోబస్తు, పర్మిషన్ కూడా మాత్రమే కాదు, ఫలానా చోట ఐదు వందల పోలీసులు పెట్టండి అయ్యా అని ఒక మాట కాదు, ఇంకా చాలా వరకు కూడా మెజర్స్ అనేవి వాళ్ళు పాటించాలి. సో మొత్తానికి ఎన్ని సంఘటనలు జరిగినా ఏం చేసినా రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే క్రికెటర్లు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, ఎవరైనా సరే ఈ సభలు సమావేశాలు అనే దగ్గరికి వచ్చేసరికి, అది కూడా బహిరంగ సభలు అనే దగ్గరికి వచ్చేసరికి, రోడ్ షోలు అనే దగ్గరికి వచ్చేసరికి ఏదో ఒక ప్రాణం పోతూనే ఉంది, ఎవరో ఒకళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతూనే ఉంది ప్రతి కుటుంబంలో కూడా. ఇంత టెక్నాలజీ పెరిగింది, క్యాంపెయిన్ చేసుకోవడానికి ఉన్నటువంటి ఆప్షన్స్, ఒక సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి అన్ని రకాల మా ఇవన్నీ వాడతాం. మరి పార్టీని ప్రమోట్ చేసుకునే దగ్గరికి వచ్చేసరికి జనం పబ్లిక్ నా ఎదురుకుండానే ఉండాలి, అప్పుడే నేను మాట్లాడగలను అనుకోవడం ఎంతవరకు సమంజసం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.